Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health. Friends, నేను మీ Rajasekhar, common man of India. ప్రస్తుతం మనము సింగరేణిలో ఉన్న మందమర్రి గ్రౌండ్లో ఉన్నాము. ఇక్కడ ప్రతి దినము యోగా తరగతులు జరుగుతున్నట్టు మనకు తెలుస్తుంది. మరి వీరు ఉద్దేశం ఏంటిది అంటే ఆరోగ్యానికి, ఆరోగ్య పరిరక్షణకు యోగా అనేది చాలా ముఖ్యము అన్న విషయము మీ అందరికీ తెలుసు. ఈ క్రమంలో మరి ఇక్కడ చాలామంది యవనస్తులతో పాటు వయసు పైబడిన వారు కూడా ఇక్కడ యోగా శిక్షణలో పాల్గొంటున్నట్టు తెలిసింది. దీనికి సంబంధించింది మరి యోగాలో నిష్ణాతులైన రమేష్ గారు వీళ్ళకు ఇక్కడ కోచింగ్ ఇస్తున్నట్టు తెలుస్తుంది. వీరిని అడిగి ఇంకా పూర్తి వివరాలు, యోగా ఒక ప్రాముఖ్యత గురించి, దాని ప్రత్యేకత గురించి మనం తెలుసుకుందాం. ఇవన్నీ మీకు తెలియజేసి మరి మన జీవిత భాగంలో, మన జీవితంలో యోగా అనేది ఒక భాగస్వామిగా ఉండాలి ఆరోగ్య పరిరక్షణలో అనే విషయాన్ని మీకు తెలియచేద్దామని నా ప్రయత్నం. వారిని అడిగి మనం తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్?
Seven eight nine ten. ఇప్పుడు బోత్ లెగ్స్ రెండు కాళ్ళు కలిపి టచ్ చేద్దాం. మన స్పైనల్ కార్డ్ కింద ఇక్కడ మూలాధార చక్రం ఉంటుంది. అక్కడ టచ్ చేయడం వల్ల స్టిమ్యులేషన్ యాక్టివేషన్ అవుతుంది. అక్కడ మనకు గోనాడ్ గ్లాండ్స్ ఉంటారు. Five to ten times. Relax, relax. ఒక సైడ్ తిరగండి. అనంత శయనాసన. అనంత శయనాసన. ఒక చేయి ముందు సపోర్ట్ ఉంటుంది. త్రివేంద్రం పద్మనాభ స్వామి పోస్చర్. ఇప్పుడు విత్ సపోర్ట్ తీసుకొని బ్యాలెన్స్ చేసుకున్న తర్వాత రెండు కాళ్ళు కలిపి లేపండి, ఆపండి. మన లోవర్ బ్యాక్ ఎక్కువ పెయిన్ వస్తూ ఉంటుంది. మన తల ఒక ఐదు కిలోల వరకు ఉంటుంది. తల, చెస్ట్, ఈ బరువు అంతా వచ్చి లోవర్ బ్యాక్ మీద పడుతుంది, లుంబార్ రీజన్. సో మనము భుజంగాసన, శలభాసన ఈ పొజిషన్స్లో ఆపడం వల్ల లోవర్ బ్యాక్ స్ట్రెంగ్తన్ అవుతుంది. నెమ్మది శ్వాసలు. Seven eight nine ten. మెల్లగా ఎక్సైల్ చేస్తూ డౌన్, పొజిషన్ చేంజ్. మళ్ళీ ఇంకో వైపు తిరగండి, ఇంకో వైపు తిరగండి. పొజిషన్ ముందు చేయి సపోర్ట్ తీసుకోండి, వెనకాల elbow support. Both legs lift one feet up. Lower బ్యాక్లో గమనించండి, నడుము కింది భాగం మీద మీ దృష్టి. రెండు కాళ్ళు క్లబ్ చేయండి. నెమ్మది శ్వాసలు టు టెన్ కౌంట్. నెమ్మది శ్వాసలు. Six seven eight nine ten. కొత్త వాళ్ళు ఇబ్బంది అయిన వాళ్ళు డౌన్ కావచ్చు. Seniors five more seconds. One two three four five. Exhale down. Come to Shavasana. Back side శవాసనలో పడుకోండి. లెగ్స్ అపార్ట్, అరచేతులు ఆకాశం వైపు ఉండాలా.
మనం ఆలోచన వల్ల మన వ్యాధులు వస్తూ ఉంటాయి. శవాసనంలో మామూలుగా నిద్రపోయే కంటే శవాసనంలో పడుకుంటే మీకు దీర్ఘకాలిక వ్యాధుల నుంచి బయటపడవచ్చు. శవాసనంలో పడుకున్న తర్వాత మీ గమనాన్ని మీ శరీరం మీద వివిధ భాగాల మీద ఫోకస్ చేయడం ద్వారా మనసు ఇన్వర్డ్స్ అవుతుంది. సో తక్కువ సమయంలో ఎక్కువ విశ్రాంతి లభిస్తుంది. తద్వారా దీర్ఘ దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఓవర్కమ్ కావచ్చు. రిలాక్స్ ఇన్ శవాసన. మూడు నుంచి ఐదు దీర్ఘ శ్వాసలు. Inhale, exhale, inhale, exhale. మీ రెస్పిరేషన్ని గమనించండి. ఇప్పటి వరకు చేసిన వర్కౌట్స్లో మీ బాడీలో స్పందనలను గమనించండి. మీ రెస్పిరేషన్ని నార్మల్ కానివ్వండి. శరీరం పూర్తి విశ్రాంతి. Now next పవన ముక్తాసన. పవనం అంటే విండ్, గాలి, ముక్త అంటే రిలీజ్. పొట్టలో ఉండే గ్యాస్ట్రిక్ సమస్యలకు ఇప్పుడు చిన్న సమస్యలు కూడా హాస్పిటల్కి వెళ్తే స్కానింగ్ అంటారు, వేలకు వేలు డబ్బులు ఖర్చు అవుతున్నాయి. గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ ఈ ఆసనంతో ఈజీగా వెళ్తుంది. రెండు చేతులతో మోకాళ్ళ దగ్గర తీసుకురండి. పొట్టలో ఉన్న గాలినంతా బయటకు నెట్టుతూ మోకాళ్ళని తొడని పొట్టకు నొక్కండి. మెడ నొప్పిన వారు తల లేపొద్దు, వాళ్ళు భూమి మీదనే పెట్టుకోండి. ఓన్లీ తొడని ప్రెస్ చేయండి, వినండి, ఎవరు మాట్లాడొద్దు. ప్రెస్, లోపల ఉన్న గాలి అంతా బయటికి నెట్టండి. మళ్ళీ బ్యాక్ రిలీజ్, లెగ్ చేంజ్, ఇంకో కాలు తీసుకురండి. రెండు చేతులతో క్లబ్ చేసేసి మోకాళ్ళని దగ్గర తీసుకురండి, పొట్టకు నొక్కండి. లోపల ఉన్న గాలి అంతా బయటికి నెట్టండి, చెడు వాయువు అంతా బయటికి వెళ్ళిపోతుంది. పవన ముక్తాసన రిలీజ్. ఇప్పుడు బోత్ లెగ్స్ రెండు కాళ్ళ దగ్గర తీసుకురండి, రెండు చేతులతో ప్రెస్ చేయండి, తొడలను నొక్కండి పొట్టకు. మెడ నొప్పి లేని వాళ్ళు మాత్రం తల లేపండి, మెడ నొప్పి ఉన్న వాళ్ళు తల కింద పెట్టుకోండి. ఇప్పుడు రోలింగ్, ముందుకు వెనక్కి. బ్యాక్ స్పైనల్ కార్డ్ కూడా చాలా మంచి ఫ్లెక్సిబిలిటీ. మన శరీరంలో central nervous system, brain and spinal cord, ఈ రెండు బాగుంటే మనకు అన్ని బాగుంటాయి. పెరిఫరల్ నర్వస్ సిస్టమ్ చక్కగా పనిచేస్తుంది. ఫింగర్స్, కాళ్ళు, చేతులు అన్ని చక్కగా పనిచేస్తాయి. ఫోర్ టు ఫైవ్ టైమ్స్ ముందుకు వెనక్కి. అయిపోయిన తర్వాత లెఫ్ట్ రైట్, ఎడమకి కుడికి బ్యాలెన్స్ చూసుకోండి. సీనియర్ సిటిజన్స్ జాగ్రత్తగా నెమ్మదిగా చేయండి. త్రీ టు ఫోర్ టైమ్స్ అయిపోయిన తర్వాత స్టాప్. కమ్ టు శవాసన. మాట్లాడద్దు, శవాసన రిలాక్స్, పొట్ట కదలికల పైన. ఇప్పుడు మనము క్విక్ రిలాక్సేషన్ చేద్దాం. ఈ రిలాక్సేషన్ టెక్నిక్ చేయడం వల్ల మనం తక్కువ సమయంలో ఎక్కువ విశ్రాంతి లభిస్తుంది. మీరు గమనాన్ని మీ పొట్ట మీదకి తీసుకెళ్ళండి.
పొట్ట కదలికలు గమనించండి. ఐదు సార్లు పొట్టని గమనించండి. తర్వాత శ్వాస తీసుకుంటూ పొట్ట పైకి, శ్వాస వదులుతూ పొట్ట కిందికి. ఐదు సార్లు పొట్టని గమనించండి. శ్వాస తీసుకుంటూ పొట్ట పైకి, శ్వాస వదులుతూ పొట్ట కిందికి. సహజంగా జరుగుతుంది. మనం సింక్రనైజ్ చేస్తున్నాం విత్ బ్రీత్, స్టమక్ మూమెంట్స్. ఇప్పుడు శ్వాస తీసుకుంటున్నప్పుడు మీ లోపలికి కాస్మిక్ ఎనర్జీ వస్తున్నట్టుగా భావించండి. శ్వాస వదులుతున్నప్పుడు మన లోపల ఉన్న చెడు వాయువు, కార్బన్ డైఆక్సైడ్ లాంటి మలినాలు బయటికి వెళ్ళిపోతున్నట్టుగా భావించండి. ఐదు సార్లు శ్వాస తీసుకుంటున్నప్పుడు మీ లోపలికి శక్తి వస్తుంది, ప్రాణశక్తి. శ్వాస వదిలేస్తున్నప్పుడు మన లోపల ఉన్న నెగిటివ్ టాక్సిన్స్ అన్ని బయటికి వెళ్తున్నట్టుగా భావించండి. ఇప్పుడు శ్వాస తీసుకున్నప్పుడు మీ శరీరంలోని తేలికతనాన్ని గమనించండి. శ్వాస వదిలేస్తున్నప్పుడు బాడీ లోపల జరుగుతున్న రిలాక్స్నెస్ని గమనించండి. ఐదు సార్లు శ్వాస తీసుకున్నప్పుడు లైటనింగ్ the body, శ్వాస వదిలేస్తున్నప్పుడు relax and collapsing the body గమనించండి. ఇప్పుడు పాదాల నుంచి నడుం భాగం వరకు ఫోకస్ ఇస్తూ ఆకారం చేద్దాం. శ్వాస తీసుకోండి. ఆ అబ్జర్వ్ the resonance. మెల్లిగా ఎడం వైపు తిరగండి. రెండు చేతులు సపోర్ట్ తోటి నిదానంగా come to sitting position. Jerk రాకుండా కూర్చోండి. క్విక్ రిలాక్సేషన్ చేయడం వల్ల తక్కువ సమయంలో ఎక్కువ విశ్రాంతి. మనం మామూలుగా నడుస్తున్నా, పనులు చేస్తున్నా ఆలోచిస్తూ ఉంటాం. తద్వారా మనకు విశ్రాంతి లభించదు. ఎప్పుడైతే మనం క్యూఆర్టీ, డీప్ రిలాక్సేషన్, డిఆర్టీ ఇవి గుర్తుపెట్టుకోండి. ఇవి చేయడం వల్ల మన దీర్ఘకాలిక వ్యాధుల నుంచి బయటపడవచ్చు. సుఖాసన మనం ముఖ్యంగా మనం గత క్లాస్లో చెప్పుకున్నట్టు ఆలోచనల వల్ల వచ్చే ఎఫెక్ట్ వల్ల మన మనసు ఎఫెక్ట్ అవుతుంది. మనసు ఎప్పుడైతే డిస్టర్బ్ అవుతుందో అప్పుడు మన రెస్పిరేషన్, ప్రాణ డిస్టర్బ్ అవుతుంది. ప్రాణ డిస్టర్బ్ అవడం వల్ల మన డైజెస్టివ్ సిస్టమ్ మీద ఇంపాక్ట్ అవుతుంది. కొన్ని నెలల తర్వాత అది శారీరక వ్యాధులుగా కన్వర్ట్ అవుతుంది. తర్వాత ఇప్పుడు వచ్చిన మనకు షుగర్ డిటెక్షన్ ఈ రోజు ఏది వచ్చింది అనుకోండి, అది కొన్ని నెలల ముందే మన లోపల ఫామ్ అయింది అనమాట. దాన్ని ఆదిజ వ్యాధి అంటారు. ఎప్పుడైతే డిటెక్ట్ అవుతుందో అప్పుడే మనము అది మనకు తెలుస్తుంది. ఇప్పుడు మనము మనకు ఐదు కోశాలు ఉంటాయి. మనము అన్నమయ కోశాన్ని ఆసనాల ద్వారా, క్రియల ద్వారా, ఆహారం ద్వారా మంచి చేసుకోవచ్చు. తర్వాత ప్రాణాయామాలు ముఖ్యమైనవి. ప్రతి ఒక్కరు ప్రాణాయామం చేయాలి. ఇప్పుడు మనం ప్రాణాయామ మనకు రెండు, ఇది ఎడమ ముక్కు, ఇది కుడి ముక్కు. ఎడమది కూలింగ్, పారాసింపథెటికల్ నర్వస్ సిస్టమ్, కుడి ముక్కు సింపథెటికల్ నర్వస్ సిస్టమ్. ఇది మనం యాక్టివిటీస్ పనులు చేసేటప్పుడు ఇది పని చేస్తూ ఉండాలా. మామూలుగా విశ్రాంతిగా సరైన నిర్ణయాలు తీసుకోవడానికి, పడుకోవడానికి ఎడమ ముక్కు పనిచేయాలి.
ఇప్పుడు మనం అనులోమ విలోమ ప్రాణాయామం. ఇది నాసికా ముద్ర. ఎడమ చేయి వాయుముద్ర పెట్టుకోండి. కుడి ముక్కును మూయండి. ఎడమ ముక్కు ద్వారా ఒక మూడు సెకండ్లు శ్వాస తీసుకోండి. ఎడమ ముక్కు మూసి కుడి ముక్కు ద్వారా నాలుగు నుంచి ఐదు సెకండ్లు శ్వాస వదలండి. మళ్ళీ వదిలిన ముక్కు ద్వారా తీసుకోండి, మూడు సెకండ్లు పైకి, పక్క ముక్కు ద్వారా నెమ్మదిగా నాలుగు నుంచి ఐదు సెకండ్లు వదలండి. ఇది ఒక సైకిల్. కంటిన్యూ చేయండి. ఎడమ ముక్కు ద్వారా తీసుకోండి, కుడి ముక్కు ద్వారా వదలండి. వదిలిన ముక్కు ద్వారా తీసుకోండి, ఎడ ముక్కు ద్వారా నెమ్మదిగా వదలండి. ఐదు రౌండ్స్ చేస్తూ ఉండండి. మూడు సెకండ్లు తీసుకొని నాలుగు నుంచి ఐదు సెకండ్లు వదలడం ద్వారా, ఎక్కువసేపు వదలడం ద్వారా మన పారాసింపథెటికల్ నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ అవ్వడం ద్వారా బ్రెయిన్, శరీరం విశ్రాంతి లభిస్తుంది. మనం మామూలుగా ఒత్తిడి, దైనందిక జీవితంలో జరిగే ఒత్తిడిల వల్ల మన లోపల కార్టిజాల్ అనే కెమికల్ రిలీజ్ అవుతుంది. ఆ కార్టికాల్ అనే కార్టిజాల్ అనే కెమికల్ వల్ల మనకు ప్రమాదకరమైన రసాయనం వల్ల మన శరీరంలో విషతుల్యం అవుతుంటది అనమాట. ఒక్కొక్క ఆర్గాన్స్ బ్లడ్ ఇంప్యూర్ అవుతూ ఉంటుంది. తర్వాత ఇన్సులిన్ వ్యవస్థను దెబ్బతీస్తుంది, షుగర్, హార్ట్ అటాక్ ఇటువంటి అవన్నీ డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. దానికి మనం ఇప్పుడు ఎడముక్కు ప్రాణాయామం చేయడం వల్ల, ఎడముక్కు సారీ ఎక్కువసేపు వదలడం వల్ల పారాసింపథెటికల్ నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ అవడం వల్ల ఆ కార్టిజాల్ అనే కెమికల్ తక్కువ అవుతుంది అనమాట. సో ప్రాణాయామాలు అత్యంత ముఖ్యమైనవి. తీసుకున్న ముఖ్యంగా తీసుకున్న సమయం కంటే ఎక్కువసేపు వదలాలి. దీంట్లో కుంభకం అనేది చాలా మంచిది, కానీ ప్రస్తుతం ఉన్న ఆరోగ్య పరిస్థితుల్లో బీపీలు ఎక్కువ అవడం వల్ల ఆ కుంభకం అనేది కాంట్రా ఇండికేషన్ అయింది. ఎవరైతే ఫిట్గా ఉంటారో వాళ్ళు మాత్రమే కుంభకం యాడ్ చేస్తాము. భస్త్రిక, కపాలభాతలు అనే శక్తివంతమైనవి కూడా ఇప్పుడున్న ఆరోగ్య పరిస్థితుల్లో జాగ్రత్తలు పాటిస్తూ చేయాల్సిన పరిస్థితి. ఐదు సార్లు అయిన తర్వాత ఎడమ నుంచి వదులుతూ ఆపండి. మామూలుగా ఇది తొమ్మిది సార్లు చేయాలి, ఎడమ నుంచి ఇక్కడికి, కుడి నుంచి ఎడమకి. ఇది కనుక ముప్పై రౌండ్లు చేసేది ఉంటే మీకు దానికి సంబంధించిన పూర్తి బెనిఫిట్ లభిస్తుంది. తలనొప్పి నుంచి క్యాన్సర్ వరకు ఈ అనులోమ విలోమ ప్రాణాయామం, దీన్ని నాడీ శుద్ధి ప్రాణాయామం అని కూడా అంటారు. ఇది చాలా ఎఫెక్ట్ఫుల్, ప్రతి ఒక్కరు చేయొచ్చు, దీనికి కాంట్రా ఇండికేషన్ లేదు. సో అందరూ ఇది చేయాలి. తర్వాత భ్రామరి సౌండింగ్ ప్రాణాయామాలు చాలా శక్తివంతమైనవి. అది షణ్ముఖ ముద్ర, లే మామూలుగా ఇట్లా పెట్టి కూడా చేయొచ్చు. ఈ చెవు దగ్గర వీషే బొడిపని నొక్కడం సింపుల్గా చేయాలంటే మామూలుగా ముద్ర అంటే బొటన వేలు ఇక్కడ పెడతాం, చూపుడు వేలు కళ్ళ మీద, మధ్య వేలు ముక్కు మీద, రెండు చివరి వేలు పెదవుల మీద పైన కింద పెడతాం. శ్వాస తీసుకొని హమ్మింగ్ శబ్దం ద్వారా తొమ్మిది బి సౌండ్తో వదిలేస్తాం. చేయండి ఒకసారి, ఐదు సార్లు చేద్దాం.
బ్రాహ్మణి శబ్దం, సౌండింగ్ ప్రాణాయామం. ఓంకారము, ఈ శబ్ద ప్రాణాయామాలని సౌండింగ్ ప్రాణాయామం అంటారు. ఇది చేయడం వలన మన ఇమ్యూనిటీ బాగా డెవలప్ అవుతుంది. మకారం అనే శబ్దము డైరెక్ట్ బ్రెయిన్కి లింక్ అవుతుంది. ఓంకారం అంటే అకారం, ఉకారం, మకారం మూడు సౌండ్స్. అకారం అనేది పొట్ట కింది భాగం మీద ఇంపాక్ట్ చూపిస్తుంది. ఉకారం అనేది మన థొరాసిక్ ఛాతీ భాగంలో ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. మకారం అనేది బ్రెయిన్ రీజన్ని యాక్టివేట్ చేస్తుంది. సో పడుకునే ముందు కానీ తర్వాత మీరు ఈ శబ్ద ప్రాణాయామాలు చేయడం వల్ల మీకు బ్రెయిన్ సంబంధించిన main master gland, pituitary, pineal లాంటి గ్లాండ్స్ చక్కగా పనిచేయడం వల్ల మనకు ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది, మనం ఒత్తిడి తగ్గుతుంది. కాబట్టి ఈ సౌండింగ్ ప్రాణాయామాలు వెరీ వెరీ ఇంపార్టెంట్. శీతలి మనం చేయట్లేదు. మామూలుగా ఎండాకాలం మన బాడీ కెమికల్ అంటే ఇప్పుడు ఆల్కలిన్ పర్సంటేజ్ రావడానికి, యాసిడిటీ తగ్గడానికి శీతలి నాలుకని గొట్టంలాగా మడుస్తాం. నాలుక ద్వారా శ్వాస తీసుకొని రెండు ముక్కుల ద్వారా నెమ్మదిగా వదలాలి శీతలి. ఇది చేయడం వల్ల మన ఆకలి దప్పులు నియంత్రించవచ్చు. కొంత సమయం నీళ్లు తాగకుండా కూడా ఉండొచ్చు. Soothing effect to the brain అనమాట. తర్వాత బ్లడ్లో ఆల్కలిన్ పర్సంటేజ్ పెరగడం వల్ల మన బ్లడ్ ప్యూరిఫై అవుతుంది. దీర్ఘకాలికంగా మన శారీరక చర్మ చర్మ వ్యాధులు కూడా తగ్గుతాయి అన్నమాట. చర్మ వ్యాధులు ఎప్పుడైతే బ్లడ్ ప్యూరిఫై అవుతుందో మన చర్మం సంబంధించిన డిసీజెస్ తగ్గుతాయి. సో శీతలి ప్రాణాయామం బెస్ట్. ఇప్పుడున్న చలికి అవసరం లేదు. భ్రామరి శబ్ద ప్రాణాయామం చేశాము. చివరిగా నాడానుసంధాన. మన మనము ఆసనాల వల్ల శారీరక అన్నమయ శరీరం, ప్రాణాయామం చేయడం వల్ల ప్రాణమయ శరీరం, మనసు మీద ఇంపాక్ట్ అవ్వడం ధ్యానము. తర్వాత నాడానుసంధానం అంటే అకార ఉకార మకార ప్రాణాయామాలు, చిన్ముద్ర, చిటికెన వేలు, చూపుడు వేలు, బొటన వేలు కలుపుతాం, మిగతా మూడు వేలు స్ట్రైట్గా ఉంటాయి. తొడల మీద బోర్లించండి. శ్వాస తీసుకొని పొట్టపై గమనంతో ఆకార శబ్దం చేస్తూ వదలాలి. ఇన్హేల్, ఆ మళ్ళీ శ్వాస తీసుకోండి. ఆ చివరిసారిగా మళ్ళీ ఒకసారి శ్వాస తీసుకోండి. ఆ ఇప్పుడు ముద్రా చేంజ్, చిన్మయ ముద్ర. ఇప్పుడు ఈ ముద్ర చేయడం వల్ల ఈ ఎల్బోస్ దగ్గర లాక్ అవుతుంది. లాక్ అవడం వల్ల మన ప్రాణశక్తి థొరాసిక్ రీజన్ లో ఉంటది, రీటైన్ అవుతుంది. కాబట్టి ఉకార శబ్దం చేస్తూ వదులుదాం. కళ్ళు మూసుకోండి, శ్వాస తీసుకోండి. ఓ అగైన్ ఇన్హేల్. ఓ చివరిగా మళ్ళీ ఒకసారి ఓ. ఇప్పుడు ముద్ర చేంజ్, ఆది ముద్ర అంటే బొటన వేలు లోపల పెట్టి పిడికిలు బిగిస్తాం, తొడల మీద ప్లే చేసుకోండి. ఇప్పుడు క్లావికల్ ఈ కాలర్ బోన్ నుంచి తల భాగం వరకు గమనంతో మకారం శబ్దం చేద్దాం. శ్వాస తీసుకోండి. మళ్ళీ ఇన్హేల్. ఇన్హేల్. స్పందనలు గమనించండి. సో మనం పొట్టకు సంబంధించి, పొట్ట కింద భాగానికి సంబంధించి చిన్ముద్రతోటి ఆకారం చేయాలా, చిన్మయ ముద్రతోటి ఛాతీ భాగంలో ప్రా సమస్యలకు ఉకారం చేయాలా, తల భాగం హెడ్ రీజన్ సమస్యలకు మకారం ఆది ముద్ర. ఈ రకంగా మనము విభాగ ప్రాణాయామం కిందికి వస్తుంది. తర్వాత దీన్ని నాడ అనుసంధానం అంటారు. నాడులన్నింటినీ మనకు డెబ్బై రెండు వేల నాడులు ఉంటుంది, వాటిని అనుసంధానం చేయడం. మన శరీరంలో ముఖ్యంగా మనం తీసుకునే ఆహారం ద్వారా సప్త ధాతువులు తయారవుతుంది. రసము, రక్తము, మాంసము, మేద, అస్థి, మజ్జ, శుక్లము అంటే వీర్యం, సెమన్. ఈ ఏడు ధాతువులు తయారవుతాయి. కాబట్టి మనం తీసుకునే ఆహారము సాత్విక ఆహారం, మంచి ఆహారం తీసుకుంటే దాని ద్వారా మనకు వచ్చే సెల్స్ చక్కగా ఆరోగ్యవంతమైన సెల్స్ ఉత్పన్నమవుతుంది. రజోతమ గుణాలు అంటే non vegetarian non vegetarian stale food, stored food, preservatives, వాటి వల్ల మనం మనకు ఉత్పన్నమయ్యే సెల్స్ అనారోగ్యకరంగా ఉంటున్నాయి. తద్వారా ఇప్పుడు క్యాన్సర్ లాంటివి రావడానికి కారణము సెల్స్ అబ్నార్మల్ ప్రొడక్షన్, ఎక్కువ ప్రొడక్షన్ అవ్వడము, దాని సెల్స్ మీద నియంత్రణ లేదు. మన శరీరంలో మన డిఫెన్స్ మెకానిజం చేయాల్సిన సెల్స్ మన బాడీ ఆర్గన్స్ మీదనే అటాక్ చేయడమే ఇప్పుడు type two type one diabetes, తర్వాత రుమాటిక్ ఆర్థరైటిస్ అంటే చిన్న కీళ్ళ వాపులు రావడము, జ్వరం ఉండడము, ఎర్లీ మార్నింగ్ వాళ్ళకి పెయిన్స్ వస్తూ ఉంటాయి, రుమాటిక్ ఆర్థరైటిస్, ఇటువంటిది ఆటో ఇమ్యూన్ డిసీజ్ వస్తున్నాయి. వీటికి మందులు లేవు. మోడర్న్ మెడిసిన్స్ ఉత్పన్నమైన వల్ల వ్యాధులు కాబట్టి మన మన డిఫెన్స్ మెకానిజం మనల్ని అటాక్ చేస్తున్నది. దానికి పూర్తి పరిష్కారం యోగాలో ఉంది. యోగాలో ఏంటంటే ఈ పంచకోశాలకు సంబంధించిన జ్ఞానం ఇవ్వబడుతుంది. ఐదు లేయర్స్, అన్నమయ కోశ, ప్రాణమయ కోశ, మనోమయ కోశ, తర్వాత వ్యాధులు ఎందుకు వస్తున్నాయనేది తెలుసుకోవడం ద్వారా విజ్ఞానమయ కోశ, వీటన్నిటి సాధన ద్వారా ఆనందమయ కోశ యాక్టివేట్ చేసుకోవడం. ఈ panchakosha థెరపీ వల్ల మనం ఈ ఆటో ఇమ్యూన్ డిజీజ్ నుంచి బయటపడవచ్చు. క్యాన్సర్ లాంటి వ్యాధులు కూడా కొన్ని వేలాది మంది డాక్టర్లు ఎప్పుడో చనిపోతున్న వాళ్ళు కూడా ఇప్పటికీ ఆరోగ్యంగా ఉన్నారు. మన మందమర్రిలో కూడా చంద్రయ్య అని కొంతమంది లైవ్ ఎగ్జాంపుల్స్ ఉన్నారు. వాళ్ళు దాదాపు పది సంవత్సరాల పైన చనిపోతారన్న తర్వాత ఇప్పటికీ స్టిల్ ఆరోగ్యంగా ఉంటున్నారు. కానీ ఏంటంటే వాళ్ళు మనం తీసుకోవాల్సిన ఆహారము, చేయవలసిన వ్యాయామాలు, మనం ఎలాగైతే ఆహారం తీసుకుంటున్నామో అభ్యాస వైరాగ్యము, మనం డైలీ ప్రాక్టీస్ చేయాలా. వైరాగ్యం అంటే వివేకంతో కూడిన వైరాగ్యము, నాలెడ్జ్, జ్ఞాన తెలుసుకున్న వైరాగ్యంతో ఏం చేయాలా, ఏం తినాలా, ఎట్లా చేయాలా, ఎవరితో ఎంత టైం స్పెండ్ చేయాలా, పిల్లలకి ఎంత టైం ఇవ్వాలా, ఎంత అఫెక్షన్ ఇవ్వచ్చు, ఇవన్నీ విచక్షణతో కూడిన వైరాగ్యం మెయింటైన్ చేస్తే మనం ఆరి ఆరోగ్యంగా ఉంటాం. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారంగా ఒక వ్యక్తి శారీరక ఆరోగ్యం సరిపోదు, కుటుంబ పరంగా సామాజిక పరంగా కూడా ఆరోగ్యంగా సంబంధాలు కలిగి ఉండాలి, మన ప్రవర్తన బాగా ఉండాలి, అప్పుడే మనము ఆరోగ్యంగా ఉన్నట్టు, ఒక మనిషి పూర్ణ ఆరోగ్యవంతుడు. సో మనం ఇది యోగాలోనే ఇంత మంచి విజ్ఞానం లభిస్తుంది. ప్రతి ఒక్కరూ ఇక్కడ మందమరి సింగరేణి గ్రౌండ్లో ఈ యోగా శిక్షణని ఉపయోగించుకోండి, ఆరోగ్యవంతులు కండి, మంచి అందరము ఆరోగ్యకరమైన సమాజాన్ని నిర్మిద్దాం. ఈ జ్ఞానం లేకుండా మనం ఏది తెలియదు. మామూలుగా విద్య చదువుకోవడం ఒకటి విద్య కాదు, ఐఏఎస్ ఐపీఎస్ కావడం గొప్ప కాదు. సమాజంలో ఎలా ఉండాలా, మంచి సంస్కృతి, కల్చర్, ఋషులు ఇచ్చిన విజ్ఞానం, పతంజలి యోగ సూత్రాల్లో అద్భుతమైన విజ్ఞానం అందించారు, గొప్ప సైకాలజీ శాస్త్రం. సో మన వేదాలు, తర్వాత ఉపనిషత్తులు, పురాణాలు, ఇతిహాసాలు, వీటిలో అద్భుతమైన జ్ఞానం. కాకపోతే మన దండయాత్రల వల్ల ముస్లిమ్స్, వాటి వల్ల మన తక్షశిల లాంటి యూనివర్సిటీస్, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన విద్యాలయాల్లో విజ్ఞానం అంతా దహనం చేయబడ్డది. సో ఇప్పటికైనా ఇంకా అక్కడక్కడ ఉన్నది వస్తు తెలుసున్నదాన్ని మన ఇప్పుడున్న యూట్యూబ్ టెక్నాలజీ చాలా విజ్ఞానమైన విషయాలు చాలామంది గురువులు ఇవ్వడం ద్వారా మనకు లభిస్తుంది. మనకున్న దాన్ని మంచి ఇటువంటి విషయాలు తెలుసుకుంటూ మనం అందరం కూడా మంచి ఆరోగ్యకరమైన సమాజాన్ని కోసం కృషి చేద్దాం. మనము తెలుసుకుందాం, మన పిల్లలకు దీని ఈ విజ్ఞానాన్ని అందిద్దాం. నెక్స్ట్ జనరేషన్ని చక్కటి పౌరులను తయారు చేద్దాం.
తరువాయి రెండో భాగంలో పార్ట్ టూ బి కంటిన్యూడ్.